కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన సూపర్ 6 పథకాలన్నీ త్వరలోనే అమలు చేస్తుందని రాష్ట్ర గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. ఆయన మచిలీపట్నంలో మీడియాతో మాట్లాడుతూ గడిచిన 5 ఏళ్ల జగన్ దుర్మార్గ పాలన వల్ల రాష్ట్రం తీవ్రంగా నష్టపోయిందన్నారు. ఇచ్చిన మాట ప్రకారం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశామని, చంద్రబాబు చెప్పిన ప్రకారంగానే పెన్షన్ నగదు 4000కు పెంచామని తెలిపారు.
ఈ నాలుగో విడత పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఈరోజు 1వ తారీఖు ఏదైతే వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, అలాగే క్యాన్సర్ పేషెంట్లు, డయాలసిస్ పేషెంట్స్, ఇలా అన్ని వర్గాలకి పూర్తిగా లెగలేని వాళ్ళకి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు పెంచినటువంటి పెన్షన్ని దాదాపు ఇప్పటికి 90% పైనే అందించడం జరిగింది. మధ్యాహ్నానికి దాదాపు 99% దగ్గర దగ్గరికి వచ్చేదానికి అవకాశం ఉంది. మరి ఏదైతే ఇచ్చినటువంటి హామీ నిలబెట్టుకుంటూ గతంలో ఎన్టీ రామారావు గారు ఈ పెన్షన్ స్కీమ్ స్టార్ట్ చేశారు, నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు 75 రూపాయలతో స్టార్ట్ అయినటువంటి పెన్షన్లు తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు 200 చేస్తే చంద్రబాబు నాయుడు గారు 2014-19లో 200 పెన్షన్లు 2000 రూపాయలు చేయడం జరిగింది. 2000 రూపాయలు నేను 3000 చేస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి నేను తనకి అధికారం వచ్చిన తర్వాత పెంచుకుంటూ పోతానని చెప్పానని చెప్పి మాయ మాటలు చెప్పాడు. 5 సంవత్సరాలు 200 200 200 అని చెప్పి మాయ మాటలతో కాలం గడిపాడు తప్ప ప్రజలకి ధరలు పెరిగిన ధరలకి తగిన విధంగా ఆ రోజు పెన్షన్ పెంచినటువంటి పరిస్థితి లేదు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు అలాగే మరి నాయకులందరూ కూడా సూపర్ 6 ప్రోగ్రాం మరి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అధికారం వచ్చిన వెంటనే ఏప్రిల్, మే, జూన్ కూడా కలిపి 7,000 రూపాయలు జూలై 1 తారీఖు ఇచ్చాం, ఇంటింటికి తీసుకెళ్ళి ఇచ్చాం. ఆదివారం వస్తే మళ్ళీ పెన్షన్లు ఇవ్వడానికి 1 తారీఖు ఎదురు చూస్తారని చెప్పి 31 తారీఖు లాస్ట్ మంత్ తీసుకెళ్ళి ఇవ్వడం కూడా జరిగింది. మరి ఇవాళ 1వ తారీఖు ఎక్కడ కూడా లోటు రాకుండా చేస్తున్నాం. అలాగే సూపర్ 6 ప్రోగ్రామ్ దశల వారీగా మొత్తం కూడా అమలు చేస్తాం. ఎందుకంటే లాస్ట్ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దుర్మార్గాల వల్ల అన్ని రకాలుగా వనరులు కోల్పోయాం, అప్పులు పాలైపోయాం, వడ్డీలు కట్టుకుంటున్నాం. కాబట్టి ఒక్కొక్కటి చేసుకెళ్ళాలని చెప్పి నిర్ణయించుకుని త్వరలోనే గ్యాస్ సిలిండర్లు అందించే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టబోతా ఉన్నారు. దశల వారీగా మొత్తం అతి త్వరలోనే అన్ని సూపర్ 6 ఏదైతే ప్రకటన చేశామో అన్ని కూడా అందించడం కూడా జరుగుతుంది. ఇవాళ ఏదైతే భూ హక్కు చట్టాన్ని వారు తీసుకొచ్చిన దుర్మార్గ చట్టాన్ని రద్దు చేశాం, స్కిల్ సెన్సస్ చేస్తున్నాం, పెన్షన్లు పెంచాం, అదేవిధంగా అన్నా క్యాంటీన్లు పెట్టించాం. ఇవాళ అనేక కార్యక్రమాలు డిఎస్సి త్వరలోనే మెగా డిఎస్సి కూడా కండక్ట్ ఎగ్జామ్స్ జరుగుతాయి, త్వరలోనే అది కూడా తీయడం జరుగుతుంది.